నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ఈరోజు ముఖ్యాంశాల్లోనికి వెళ్తే, రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో సూపర్ సిక్స్లో ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. మరి నారా చంద్రబాబు నాయుడు ఉండవల్లిలో ఆర్టీసీ బస్సు ఎక్కి మహిళలకు టికెట్ కొట్టించి తాను వారి వెంట ప్రయాణం చేసి ఈ సందర్భంగా మహిళలకు ఉచిత ప్రయాణ ప్రయాణాన్ని మరి అందించారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలోని గుంతకల్ నియోజకవర్గం గుత్తి ఆర్టీసీ బస్టాండ్లో ఎమ్మెల్యే సలహా సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి, ప్రభుత్వ ఆసుపత్రి చైర్మన్ గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాతో పాటు పలువురు ఈ కార్యక్రమానికి హాజరై మరి ఆర్టీసీ బస్సుల్ని మరి ఊపిరి బుడ్డలతో అందంగా అలంకరించి మరి బస్సులకు రూపురేఖలు మార్చినట్లు చేసేసి మరి ఆడపడుచులకు ఆనందాన్ని నింపేందుకు గాను మరి టిడిపి నేతలందరూ కూడా మరి ఆర్టీసీ బస్సుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ మహిళల్లో ఉత్తేజం కలిగించడానికి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి పథకాలను వివరిస్తూ వారు గుత్తి పట్టణం నుంచి ఊరి బయట ఉన్నటువంటి గేట్స్ కళాశాల వరకు ప్రయాణించి ఆపై దిగిపోయారు. ఏదైనా సూపర్ సిక్స్లో మహిళలకు ఉచిత బస్సు ఈరోజు ప్రారంభం కావడం శుభసూచికం.
తల్లికి వందనం మొన్న వేశాడు. మళ్ళా అటు నుంచి పెన్షన్లు పెంచినాడు.
పెద్ద ఆసుపత్రి కాడ బీసీ కాలనీనా?
పెంచేది కాక మళ్ళా మూడు వేలు ఎక్స్ట్రా ఇచ్చినాడు బస్సుకే.
మరి దాంట్లో ఒకసారి అప్లై చేసుకో.
ఆ?
ఆడ సునీల్ వాళ్ళు ఉన్నారు చూడు, రామన్న, సిపిఐ రామన్న కొడుకు వాళ్ళంతా ఉన్నారు కదా ఆడ.
గ్యాసు ఇచ్చినాడు. ఇప్పుడు ఫ్రీ బస్సు ఇచ్చినాడు. ఆరు చెప్పింటే సంవత్సరం కల్లా నాలుగు ఫ్రీ.
ఇంకోటి యా ఊరికి ఉండొచ్చు. ఏమవ్వా, అనంతపురంకి పోవాలంటే ఎంత ఉంటా ఎంత అవుతుందా ఛార్జీ ఇంతకుముందు?
ఎస్వి
ఆ?
ఆ?
ఈయన నారాయణ,
ఎనభై.
ఎవరు ఇస్తున్నారు మనకి ఇది?
నువ్వు పోతాండి పోయి ఆడ ఊరి బయట రౌండ్ వేసుకుని రా.
ఇప్పుడు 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 ఫ్రీ.
నువ్వు వెళ్ళిపోతా
ఆ ఎనభై రూపాయలు
ఎవరు
బస్ స్టాండ్ తిప్పు ఇట్లా వారకి
ఇప్పుడు
ఇస్తున్నారు?
ఆరం కొట్టు,
ఆ? ఎలక్షన్లలో ఎవరికి వేస్తావు ఓటు? ఆ? చంద్రబాబు చంద్రబాబు నాయుడుకి వేస్తావు కదా.
ఆరం కొట్టుకుంటా పో. ఆ, పో రైట్ చక్కగా వా.
కాదు, దగ్గర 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 రండి. కాదు పెద్దమ్మా, ఇప్పుడు మామూలుగా ఎన్నిసార్లు పోతుంటావు అనంతపురానికి?
నేను పోతుంటాను వారానికి ఒక ఐదు.
వారానికి ఒకసారి. ఇప్పుడు నీకు దాదాపు ప్రతి ప్రతిసారి పోవడం వల్ల నీకు దాదాపు ఒకసారి ఎనభై రూపాయలు అవుతుంది.
పోవడం లేదు ఇప్పుడు.
ఇప్పుడు ప్రభుత్వము నీకు ఎనభై రూపాయలు కూడా రాయితీ ఇస్తుంది ఫ్రీగా.
ఫ్రీ కూడా అది కానీ ఇప్పుడు
చంద్రబాబు నాయుడు ఏదైతే
అనంతపురం వరకే కాదు, నువ్వు విజయవాడకు పోయినా ఫ్రీనే,
నువ్వు ఎక్కడన్నా పో ఆంధ్రప్రదేశ్లో ఫ్రీనే.
రైట్.
నువ్వు ఇట్లా కర్నూలు పోయినా ఫ్రీనే, యాడన్నా ఎక్కువ ఫ్రీనే బస్సు.
మనకు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఏమైతే చెప్పినాడో అవన్నీ చేసి చూపించినాడు. ఇంతకుముందు మీకు గ్యాస్ సిలిండర్ పడుతుందా డబ్బులు? ఫ్రీ సిలిండర్ వచ్చిందా?
పెన్షన్ వస్తుందా? ఏం
ఏమి
ఇట్లా వాళ్ళ ఇట్లా పోయి అట్లా
వస్తుందా?
ఎంత వయసు నీకు రాలేదా?
రాలా.
మన వాళ్ళకి ఏమైనా పడుతున్నాయా అమ్మఒడి?
అమ్మఒడి పడిందా?
తల్లికి వందనం, తల్లికి వందనం పడుతున్నాయా?
పెట్రోల్ పంపులో తిప్పు.
చిన్న పిల్లలా?
నీకు పెద్దమ్మా పింఛన్ వస్తుందా మన ఇంట్లో ఎవరికన్నా?
పింఛను నాకే ఉంది.
నీకే పింఛన్ వస్తుంది. ఎంత వస్తుంది పింఛన్?
నాలుగు వేలు.
నాలుగు వేలు. గతంలో ఎంత వస్తుండే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు?
అప్పుడు కాదు, జగన్ ఉన్నప్పుడు
చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నప్పుడు వెయ్యి వచ్చినది రెండు వేలు చేశాడు, రెండు వందలని వెయ్యి చేశాడు, వెయ్యిని రెండు వేలు చేశాడు. జగన్ ఉన్నప్పుడు
రెండు వేల ఐదు వందలు.
ఐదేండ్లకు గాను ఐదేండ్లకి పెంచినాడు.
వెయ్యి రూపాయలు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తానే నాలుగు వేలు చేశాడు.
తిప్పుకుంటాం
ఓ మన ఇది మన వాళ్ళకి అమ్మఒడి, ఇది అమ్మఒడి పడుతుందా?
సార్. యాడ సార్ గేట్సా?
తల్లికి వందనం, తల్లికి వందనం లేదా?
జీలకర్ర జీలకర్ర పెట్రోల్ బంక్. చిలకసిన పెట్రోల్ బంక్ అంటే
ఇది సిలిండర్ డబ్బులు పడుతున్నాయా? ఫ్రీ బస్ వస్తుంది వల్ల దానికన్నా ఉపయోగం మనకేమన్నా?
ఈ బస్సు పెట్టి పోతే మంచిదే కాదా?
మంచిదే.
మంచిదే కదా. యా ఊరికి పోతుంటా నువ్వు? దగ్గరేనా?
నువ్వు విజయవాడ పోయినా ఫ్రీనే, కర్నూలు పోయినా ఫ్రీనే, అనంతపురం పోయినా ఫ్రీనే.
నీకు ఏదైనా అవసరం వచ్చి అనంతపూర్ కర్నూలు పోయినా ఫ్రీనే.
ఎక్కడ టికెట్ తీసుకోవద్దు, అన్ని చోట్ల ఫ్రీనే,
వస్తాయి, దాంట్లో కూడా ఉన్నాయి చూడు, అనంతపూర్లో బస్సులు ఉన్నాయి చూడు,
అన్ని ఫ్రీనే.
బస్సుకి ఎక్కడన్నా పో.
ఫ్రీ ఉన్నాయి,
ఏం తెచ్చుకోవాలంటే
ఉన్నాయి ఉన్నాయి చూడు, అనంతపూర్లోనే ఉన్నాయి.
ఆధార్ కార్డు ఉన్నా తెచ్చుకోండి, ఓటర్ కార్డు ఉన్నా తెచ్చుకోండి, పాన్ కార్డు ఉన్నా తెచ్చుకోండి. ఈ మూడు కార్డులలో ఏది ఉన్నా ఆ కార్డు చూపిస్తే ఫ్రీగా టికెట్ ఇస్తారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు మహిళలకు ఏమైతే చెప్పినాడో అన్ని నెరవేర్చుకుంటూ పోతున్నాడు.
చంద్రబాబు నాయుడు మర్చిపోతానమ్మా మీరు.
మర్చిపోండి.
ఆయన ఉంటేనే ఇట్లాంటివన్నీ మనకి
చేయూత డబ్బులు పడవా సార్ ఈసారి?
పడతాయి మనకు.
మొన్ననే రైతులకి.
పడతాయి.